చరిత్ర ఏం చెబుతోంది? ట్రంప్ సొంతం చేసుకుంటానంటున్న ఈ ప్రాంతం అసలు ఎవరిది? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ gaza స్ట్రిప్ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నిస్తున్నారు. స్ట్రిప్పును అభివృద్ధి చేసి ఆయన రివేరా ఆఫ్ మిడిల్ ఈస్ట్గా మార్చాలనుకుంటున్నట్టు కూడా చెప్పారు. గతంలో ఆయన పాలస్తీనియన్లను శాశ్వతంగా ఈజిప్ట్, జోర్డాన్లకు తరలించాలి అని సూచించారు. వెంటనే బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్, ఇతర ప్రపంచ దేశాల నాయకులు ట్రంప్ ప్రతిపాదనలను వ్యతిరేకించారు. మరోవైపు ఆ ప్రాంతానికి చెందిన నేతలు gaza అమ్మకానికి లేదంటూ స్పష్టం చేశారు. ఇప్పుడు అసలు gaza ప్రాంతం ఎవరిది, దాని చరిత్ర ఏంటి అనే విషయాలు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. gaza అసలు ఎవరి నియంత్రణలో ఉంది? వాస్తవానికి gaza రెండువేల ఏడు నుంచి హమాస్ పాలన అమలులో ఉంది. అంతకుముందు సంవత్సరమే ఆక్రమిత ప్రాంతాల్లో జరిగిన పార్లమెంటరీ ఎన్నికల్లో హమాస్ గెలిచింది. ఈ భూభాగం నుంచి తన ప్రత్యర్థి ఫతాను బహిష్కరించిన తర్వాత తన అధికారాన్ని బలోపేతం చేస్తుంది హమాస్. ఇజ్రాయిల్, అమెరికా సహా కొన్ని పాశ్చాత్య దేశాలు టెర్రరిస్టు సంస్థగా పిలుస్తున్న ఈ సంస్థ నియంత్రణలోనే gaza స్ట్రిప్ ఉంది. ఇజ్రాయిల్, ఈజిప్ట్, మరోవైపు మధ్యధరా సముద్రం హద్దులుగా ఉండే నలభై ఒక్క కిలోమీటర్ల పొడవు, పది కిలోమీటర్ల వెడల్పైన భూభాగం కొరకు. ఆ తర్వాత కాలంలో ఎన్నోసార్లు హమాస్, ఇజ్రాయిల్ మధ్య ఘర్షణలు జరిగాయి. ఈ ఘర్షణల్లో ఇరువైపులా ఎంతమంది చనిపోయారు? చనిపోయిన వారిలో gazaకు చెందిన పాలస్తీనియన్లే ఎక్కువగా ఉన్నారు. రెండువేల ఇరవై మూడు అక్టోబర్ ఏడున హమాస్ ఫైటర్లు ఇజ్రాయెల్పై దాడులు చేశారు. దాదాపు పన్నెండు వందల మందిని చంపేసి రెండు వందల యాభైకి పైగా బందీలుగా తీసుకెళ్లారు. అందుకు ఫలితంగా gazaలో ఇజ్రాయిల్ భారీగా సైనిక దాడి చేసింది. పదిహేను నెలల పాటు ఈ సైనిక దాడి కొనసాగింది. హమాస్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ లెక్కల ప్రకారం దాదాపు నలభై ఏడు వేల ఐదు వందల నలభై మంది చనిపోయారు. అంతేకాకుండా వారిలో ఎక్కువ మంది మహిళలు, చిన్నారులు ఉన్నట్టు గుర్తించారు. ఇజ్రాయిల్, హమాస్ మధ్య యుద్ధాన్ని నిలిపివేయటానికి జనవరి రెండువేల ఇరవై ఐదులో ఇరుపక్షాలు కాల్పుల విరమణ ఒప్పందానికి అంగీకరించాయి. ఇజ్రాయిల్ వద్ద ఉన్న పాలస్తీనియన్ ఖైదీల విడుదలకు బదులుగా హమాస్ వద్దనున్న బందీలను విడిపించి యుద్ధానికి ముగింపు పలకటం లక్ష్యంగా ఒప్పందం జరిగింది. అసలు చరిత్రపరంగా gaza ఎవరిది? gaza ఎవరి భూభాగంలో ఉంది? పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఇజ్రాయిల్ ఏర్పడకముందు gaza బ్రిటిష్ వలస పాలనలో ఉండేది. స్వతంత్ర దేశంగా ప్రకటించిన ఇజ్రాయిల్ మరుసటి రోజు ఐదు అరబ్ దేశాల సైన్యాలు దానిని చుట్టుముట్టి దాడులు చేశాయి. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో యుద్ధ ఒప్పందంతో పోరాటం ముగిసే నాటికి చాలా భూభాగాన్ని ఇజ్రాయిల్ తన నియంత్రణలోకి తెచ్చుకోవటం జరిగింది. అయితే ఒప్పందం జరిగేలోపు gaza స్ట్రిప్పును ఈజిప్ట్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలెం, జోర్డాన్, పశ్చిమ జెరూసలెంలు ఇజ్రాయిల్ని ఆక్రమించుకున్నాయి.
ఈజిప్టును పంతొమ్మిది వందల అరవై ఏడు యుద్ధంలో gaza నుంచి తరిమేసి ఇజ్రాయెల్ స్ట్రిప్పును ఆక్రమించింది. సైనిక పాలనలో పాలస్తీనా ప్రజలను ఉంచింది. ఇజ్రాయెల్ తనంతట తానుగా రెండువేల ఐదులో gaza నుంచి దళాలను, అక్కడ స్థిరనివాసం ఏర్పరచుకున్న తమవారిని ఉపసంహరించుకుంది. బోర్డర్, వైమానిక స్థావరం, తీర ప్రాంతంపై తన పట్టును నిలుపుకుంది. ప్రజల కదలికలు, సరుకుల రాకపోకలపై తద్వారా నియంత్రణ సాధించింది. ఐక్యరాజ్యసమితి ఇప్పటికీ గాజాను ఇజ్రాయిల్ ఆక్రమిత భూభాగంగానే పరిగణిస్తోందంటే ఏ స్థాయిలో ఇజ్రాయిల్ నియంత్రణ ఉందో అర్థం చేసుకోవచ్చు. రెండువేల ఆరులో జరిగిన పాలస్తీనా ఎన్నికల్లో హమాస్ గెలిచింది. ఆ తర్వాత కాలంలో హమాస్, ఇజ్రాయిల్ మధ్య రెండువేల ఎనిమిది, రెండువేల తొమ్మిది, రెండువేల పన్నెండు, రెండువేల పద్నాలుగు ఘర్షణలతో ఎన్నోసార్లు తీవ్రమైన ఘర్షణలు జరిగాయి. ఇరు వర్గాల మధ్య రెండువేల ఇరవై ఒకటి మే నెలలో భారీ ఘర్షణ చోటు చేసుకుంది. పదకొండు రోజుల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందంతో ముగిసింది. ఆక్రమిత పాలస్తీనా భూభాగం, వెస్ట్ బ్యాంకులోని కొంత ప్రాంతం, సముద్రతీరంలో రిజర్వాయర్ల కంటే పెద్ద స్థాయిలో చమురు, సహజ వాయువులు ఉన్నట్టు జియాలజిస్టులు, నేచురల్ రిసోర్సెస్ ఎకనామిస్టులు నిర్ధారించారు. ఐక్యరాజ్యసమితి ప్రకారం ఆక్రమిత పాలస్తీనా భూభాగంలో భారీగా చమురు, సహజ వాయువు నిక్షేపాలు ఉన్నాయి. ఇవి రెండువేల పదిహేడు నాటి ధరల్లో నాలుగు వందల యాభై మూడు బిలియన్ డాలర్ల నికర విలువ చేసే ఒకటి పాయింట్ ఏడు బిలియన్ బ్యారెళ్ల సహజ వాయువు, డెబ్బై ఒక్క బిలియన్ డాలర్లు విలువ చేసే చమురు నిక్షేపాలు ఉన్నట్టు తెలుస్తోంది. ఆర్థిక నిపుణులు మహేర్ తబా మాట్లాడుతూ gaza కంటే ఎక్కువ మొత్తంలో చమురు, గ్యాస్ నిక్షేపాలు ఉన్న గల్ఫ్, ఇతర దేశాలు చాలా ఉన్నాయి. గాజాపై ట్రంప్ దృష్టి పెట్టడానికి కేవలం రాజకీయపరమైన కారణాలకే ఎక్కువ అవకాశముంది అన్నారు. గతంలో అమెరికాకు, ఇజ్రాయిల్కు రాయబారిగా పనిచేసిన డెన్నిస్ మాట్లాడుతూ ట్రంప్ gaza సంక్షోభాన్ని రియల్ ఎస్టేట్ సమస్యగా చూస్తున్నారు అని అన్నారు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని subscribe చేసుకోండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసేయండి.